అండి నమస్తే, Sunny telugu ammayi vlogs ఎవరైనా కొత్తగా చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సగ్గుబియ్యం హాఫ్ కప్ తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే ధనియాలు కూడా ఫ్రై చేసుకోవాలి. 2 డబ్బాలు బియ్యానికి, అలాగే వేయించిన శనగపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే అలసందలు కూడా యాడ్ చేసుకున్నారండి. ఎండుమిరపకాయలు, వాము. తర్వాత మెజర్మెంట్ చేసుకొని దాంట్లో సగ్గుబియ్యం ముందుగానే ఫ్రై చేసుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకొని మిల్లుకి పంపించాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో కళ్ళుప్పు, ఎండుమిరపకాయలు, వాము యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిల్లుకి పంపించిన పిండిలో బటర్, అప్పుడే తీసిన వెన్న యాడ్ చేసుకొని వాము ముందుగానే మిక్స్ చేసుకున్నాం కదండి, ఆ పొడి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఆ వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకుంటూ ఆ వాటర్ని హీట్ చేసుకోవాలండి. అదంతా యాడ్ చేసుకుంటూ మెత్తగా మ్యాగ్నేట్ చేసుకోవాలి, కలుపుకోవాలండి. తర్వాత వీడియో క్లిప్లో చూపించినట్లుగా చక్రాల గిద్దలకి ఆయిల్ అప్లై చేసుకొని అట్లాగే వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్రాలని యాడ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ బటర్ వేయటం వల్ల చక్రాలు అనేది చాలా బాగుంటుంది. అవంతా ఆ పచ్చిశనగపప్పు, వేయించిన శనగపప్పు, అలసందలు సగ్గుబియ్యం వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Take care. See next video. Bye.